నమస్తే, welcome to four sides T V. నేను మీ వాసుదేవన్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నియోజకవర్గాల విశ్లేషణ భాగంగా ఈరోజు మనం పి gannavaram అసెంబ్లీ నియోజకవర్గం, తూర్పుగోదావరి జిల్లాలోని పి gannavaram అసెంబ్లీ నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. రెండు వేల తొమ్మిదిలో ఈ నియోజకవర్గం ఏర్పాటైంది. దానికి పూర్వం ఇది నగరం అసెంబ్లీ నియోజకవర్గం పేరుతోటి పక్కన ఉన్న మండలాల నుంచి కొన్ని కలుపుకొని రెండు వేల తొమ్మిది వరకు, పంతొమ్మిది వందల అరవై నుంచి రెండు వేల తొమ్మిది వరకు కొనసాగింది. ముందర అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి వద్దాం. సో నగరం అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు పంతొమ్మిది వందల అరవై రెండులో ఫామ్ అయింది. కాంగ్రెస్ పార్టీ ఆరు సార్లు, తెలుగుదేశం నాలుగు సార్లు, భారతీయ జనతా పార్టీ ఒకసారి. మొత్తం జరిగిన ఎన్నికలు ఉప ఎన్నికలతో సహా పదకొండు సార్లు అయితే ఎస్సీలు పది సార్లు గెలిచారు, కాపులు ఒకసారి గెలిచారు. మొత్తం ఎమ్మెల్యేలు పదకొండు. అరవై రెండులో కాంగ్రెస్ పార్టీ కాపు సామాజిక వర్గ అభ్యర్థి నయనాల గణేశ్వరరావు గారు గెలిచారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో గడ్డం మహాలక్ష్మి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు, ఎస్సీ సామాజిక వర్గం. ఈయనే రెండుసార్లు డెబ్బై రెండులో కూడా గెలిచారు గడ్డం మహాలక్ష్మి గారు. నెక్స్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నేతపూడి గణపతిరావు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు, ఎస్సీ సామాజిక వర్గం. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు తెలుగుదేశం ఒకరే అభ్యర్థి, అంటే ఎనభై మూడు, ఎనభై ఐదు, తొంభై నాలుగు. ఉండ్రు కృష్ణారావు గారు మూడు సార్లు గెలిచారు తెలుగుదేశం పార్టీ నుంచి, ఎస్సీ సామాజిక వర్గం. మధ్యలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేతపూడి గణపతిరావు గారు కాంగ్రెస్ పార్టీ ఎస్సీ, అంటే నేతపూడి గణపతిరావు గారు రెండుసార్లు గెలిచారు. డెబ్బై ఎనిమిదిలో గెలిచారు, మళ్ళీ ఎనభై తొమ్మిదిలో గెలిచారు, చాలా లాంగ్ గ్యాప్ తర్వాత. తొంభై నాలుగులో ఉప ఎన్నిక జరిగితే పులపర్తి నారాయణమూర్తి గారు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు, ఎస్సీ సామాజిక వర్గం. తొంభై తొమ్మిదిలో భారతీయ జనతా పార్టీ నుంచి అయ్యాజీ వేమ మానేపల్లి భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచారు, ఎస్సీ సామాజిక వర్గం. అండ్ పాముల రాజశ్రీదేవి గారు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు, ఎస్సీ సామాజిక వర్గం. సరే, ఇది పి gannavaramగా మారిన తర్వాత ఇక్కడ కాస్ట్ ఈక్వేషన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మొత్తం నాలుగు మండలాలు ఉన్నాయి. పి gannavaram, అంబాజీపేట, అయినవల్లి, మామిడికుదురు మండలంలో కొంత భాగం. తెలగా కాపు బలిజ ఇరవై మూడు పాయింట్ నాలుగు ఏడు శాతం ఉంటే మాల ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఒకటి శాతం, ఒక్క శాతం తేడా ఉందంతే. శెట్టి బలిజ పద్దెనిమిది పాయింట్ ఆరు శాతం, మాదిగలు తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు, మత్స్యకార seven percent, Brahmin two point three three, Shetti Balija Gowda only వేరే ఉపకులం one point seventy two, Muslims కూడా one point five five percent, around two percent ఉన్నారు. మొత్తం పోలింగ్ స్టేషన్లు వచ్చేప్పటికి రెండు వందల పన్నెండు ఉంటే ఓటర్లు లక్షా తొంభై నాలుగు వేలు. అండ్ మేల్ వచ్చేప్పటికి తొంభై ఎనిమిది వేలు, ఫీమేల్ తొంభై ఐదు వేలు, మూడు పార్ మూడు వేలు మాత్రమే తేడా. కాంగ్రెస్ పార్టీ ఒకసారి, తెలుగుదేశం ఒకసారి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకసారి గెలిచాయి.
మొత్తం జరిగిన ఎన్నికలు మూడు, ఎస్సీలు మొత్తం ముగ్గురు నుంచింది ఎస్సీ నియోజకవర్గం కావడంతో ముగ్గురు ఎస్సీలే. రెండు వేల తొమ్మిదిలో పాముల రాజశ్రీదేవి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. రెండు వేల పద్నాలుగు పులవర్తి నారాయణమూర్తి గారు తెలుగుదేశం నుంచి, రెండు వేల పంతొమ్మిదిలో కొండేపి చిట్టిబాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. సో పి gannavaram అసెంబ్లీ నియోజకవర్గం గురించి ఇదండి. ఇది చాలా క్రియాశీలకమైన నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాలో. ఎందుకంటే దళితులు అత్యధికంగా ఉన్న నియోజకవర్గం కావడంతో ఈ నియోజకవర్గంలో దళిత ఓటింగ్ మిగిలిన నియోజకవర్గాల మీద ప్రభావం చూపిస్తుందని ఒక అబ్జర్వేషన్ ఉంది. ఏదేమైనా ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మార్చబోతోందా? మారిస్తే ఎలాంటి ఈక్వేషన్స్ని పరిగణలోకి తీసుకుంటుంది? ఉన్న అభ్యర్థికి ఉన్న బలాలేంటి, బలహీనతలేంటి, కొత్తగా వాళ్ళు ఐడెంటిఫై చేసుకుంటున్న అభ్యర్థికి ఉన్న బలాలు బలహీనతలేంటి, అకార్డింగ్లీ తెలుగుదేశం పార్టీ కూడా స్కెచ్ వేస్తున్నట్టు సమాచారం.